Hey guys, welcome back to my channel. It's my Sailu. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను గాయస్. మా మేనగాడి బర్త్డే ఫంక్షన్ అయితే ఉంది, సో స్టార్ట్ అయిపోయామన్నమాట. చూడండి, ఇక్కడ ఊర్లో పల్లెటూరు కదండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. పచ్చదనం ఎటు చూసినా కూడా మొక్కలతో చెట్లతో నిండిపోయి ఉంటుంది అనమాట. ఇది ఊరు ఎంట్రన్స్ అనమాట. చూడండి, బ్రిడ్జి ఉంటుంది ఎంట్రన్స్లోనే. సో అలా కొంచెం వీడియో తీశారనమాట, అక్కడ లొకేషన్ చూపించడానికి అనేసి. పక్కనే చిన్న చెరువు కూడా ఉంటుంది, కాలువ గట్టు, అది కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసాం. తిను మా పిన్ని గారు హాయ్ చెప్తున్నారు. నెక్స్ట్ వాణి అక్క, రౌడీ వాణి, కుట్టుమ కుట్టు ఉంటుంది. సున్ను సున్ను వాళ్ళ సిస్టర్ అనమాట తను కూడా. ఇక్కడ అందరూ హాయ్ చెప్తున్నారు. వచ్చి రాగానే ఫోన్ పట్టుకున్నాను అనేసి చూస్తున్నారు అనమాట. మా వదిన చూడండి, మా కోసం అయితే పాపం చాలా కష్టపడుతుంది. ఫంక్షన్ తందే కదా, సో అందుకనేసి వంట చేస్తుంది తనే. ఇక్కడ మేమైతే ముచ్చట్లు పెట్టుకుంటున్నాం, స్టార్ట్ చేస్తాం అనమాట. అన్నీ చూపించి పొయ్యి కూడా అన్నీ కూడా చూపించని చెప్తుంది ఇక్కడ మా వదిన.
అని దేశాలు చేసి
అమ్మా అప్సరస.
వీడియో అని చెప్పగానే అందరూ స్టిల్స్ ఇచ్చేస్తున్నారు.
ఫ్రెండ్స్, పల్లెటూరు వచ్చాం. పొయ్యి మీద వంటలు వస్తుంది, కూరగాయలు వంట వంట. దగ్గర డింగర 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 మాత్రం ఎక్కడ నటించ.
ఇంక ఇక్కడ మా వాళ్ళు అయితే ఫుల్ డాన్స్ అనమాట, హుషారు వచ్చేస్తుంది. పిల్లలందరూ కూడా సాంగ్స్ ఇలా ఆన్ చేశారు అంతే. సాంగ్స్ ఆన్ చేయగానే ఫుల్ డాన్సులు అనమాట. ఇంకా మా వాళ్ళు అంతలా డాన్స్ చేస్తే మేము ఆగుతామా? మేము అసలు ఆగలేదనమాట. పిల్లల్ని కూడా పట్టుకొని మరీ డాన్స్లు వేసేస్తున్నాము. సాంగ్స్ పెడితే బాగుండు, బట్ సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది కదా, సో అందుకనేసి సాంగ్స్ పెట్టలేదు, సాంగ్స్ తీస్తాం. ఇంకా ట్వెల్వ్కి కేక్ కటింగ్ అయితే అయ్యింది పాపకి, పూర్వాంశి తన పేరు. అక్కడ కూడా మేము ఆగము అసలు, ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందని చూస్తాం మేము మాత్రం. తిను రౌడీవాణి వాళ్ళ హస్బెండ్ అనమాట, నాకు బావగారు హాయ్ చెప్తున్నారు. అసలు ఏదైనా సరే మేమైతే అలా ఫోన్స్ పట్టుకునే ఉంటున్నాం, ఎక్కడ చాయిస్ దొరికితే అక్కడ వీడియో తీసేసుకుంటున్నాం అనమాట. తిను మా బావగారు హాయ్ అని చెప్తే ఎప్పుడు యూట్యూబా అంటున్నారు అనమాట. తినే పాపం బుజ్జి పిల్ల, పాప వాళ్ళ మదర్. నెక్స్ట్ వాణి గారు. ఇంకా నెక్స్ట్ మేమైతే సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాం. ఎప్పుడు కూడా ఫంక్షన్ లాస్ట్లో ఎండింగ్లో డాన్స్ చేసేవాళ్ళం, బట్ ఈరోజు మాత్రం అలా కాదు, స్టార్టింగ్ స్టార్టింగ్తోనే సాంగ్స్తో మొదలు పెట్టేసాం, డాన్సులతో కూడా. అందరూ మమ్మల్నే చూస్తున్నారు బయట నుంచి మేము డాన్స్ చేస్తుంటే. కానీ ఎవరు what ever, ఎవరు ఎన్ని అనుకున్నా ఏం చేసినా సరే మా ఎంజాయ్మెంట్ మాత్రం మేము తగ్గం ఎక్కడ కూడా, ఎందులో కూడా ఏ ఫంక్షన్ అయినా సరే మేము ఇలానే ఉంటాం. ఇంక మధ్యలోకి మా అన్నయ్యని కూడా లాక్కొచ్చాం అనమాట. సాంగ్స్ ఉంటే వేరేలా ఉన్ను, సాంగ్ మాత్రం ఆఫ్ చేసాం.
ఒకరికొకరు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు దాటేస్తున్నాం అనమాట. గోల మాదే అనమాట. మేమందరం కలిస్తే గోల గోల చేస్తాం. ఇంక మాతో పాటు మా అన్నయ్య కూడా వచ్చాడనమాట. వాడు కూడా ఎంటర్ అయ్యాడు ఇప్పుడు. చెప్తున్నాడు ఇలా అయ్యండి అలా అయ్యండి అని చెప్తున్నాడు అనమాట. ఇంకా కాల్ వచ్చిందని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇక్కడ మేము నైట్ మెహందీ పెట్టుకుంటూ కార్డ్స్ ఆడుతున్నామన్నమాట. అందరం కూడా కార్డ్స్ ఆడుకుంటున్నాం. చాలా చలిగా ఉంది, చలిలో కూడా ఆడేస్తున్నాం. నెక్స్ట్ ఇంక ఇక్కడ రెడీ అయిపోయి ఎర్లీ మార్నింగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోయాం అనమాట.
అసలు అందరూ కూడా ఫుల్ బిజీగా ఉన్నారనమాట. ఎవరి వీడియోస్ వాళ్ళు, ఎవరి ఇది వాళ్ళు.
అక్కడ బ్రిడ్జ్ ఉందని చెప్పాను కదా, ఆ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి అక్కడ లొకేషన్ బాగుంటుంది అని వీడియోస్ కోసం.
చూడండి మీరు ఒకసారి అక్కడ వాణి చూడండి ఏం చేస్తున్నారు, రౌడీ వాణి. ఏ సునందా సే హాయ్ రా. చూడండి వాణి గారు. ఏ వాణి అక్క.
ఆవులు చూడండి ఎంత బాగా తింటుందో గడ్డి కదా, ఇదే చూస్తుంది నా వైపు. ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ భోజనాలు అయితే రెడీ అయిపోయి తింటున్నాం అందరం కూడా. తను సున్ను వాళ్ళ మదర్, తను పెద్దమ్మ, వదిన గారు చూసి నవ్వుకుంటున్నారు వీడియో తీస్తున్నామని అందరూ కూడా. మా బావగారు తినేసి ఏదో మాట్లాడుతున్నారు. ఎన్నిసార్లు చూస్తే ఎన్నిసార్లు హాయ్ చెప్తాం అంటున్నారు. రౌడీవాణి చూడండి పాపను పట్టుకుంది. మా వదిన ఇప్పుడు తింటుంది, అందరం తినేసాం. నెక్స్ట్ ఇంకా నైట్ ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాం. ఏదో ఒక సాంగ్ చేశానులేండి, రీల్స్ చేస్తున్నాను అనమాట రెడీ అయిన వెంటనే. దాని తర్వాత ఇంకా బర్త్డే ఎంట్రన్స్ చూడండి మామూలుగా లేదు. ఇంకా గ్రాండ్ welcome అంట పాపం కోడలి పిల్లకి మంచి గ్రాండ్ welcome చెప్తున్నాం అందరం కూడా. అదేమో సపోర్ట్ చేయట్లేదు, ఏడుస్తుంది ఫుల్గా పాపం. అన్నయ్య, వదిన, పిన్ని, అన్నయ్య, చిన్న మామయ్య, అత్తయ్య అనమాట. వాళ్ళ వదిన వాళ్ళ అత్తయ్య గారు అండ్ వాళ్ళ పేరెంట్స్. ఓకే, నెక్స్ట్ ఇంకా స్టేజ్ అయితే ఇదన్నమాట. ఇక్కడ అందరూ ఉన్నారు, welcome చెప్పడానికి రెడీ అవుతున్నారు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వాణితో కూడా కొంచెం వీడియో తీసాను అనమాట. ఇక్కడ పాపకి రింగ్ పెడుతున్నాను, వదిన వద్దంటుంది, ఇప్పటికే చాలా ఏడుస్తుంది కదా రింగ్ పెట్టద్దు అంటుంది, కానీ పెట్టేశాను ఫైనల్గా రింగ్ అయితే. ఇంక ఇక్కడ త్రీ ఫ్యామిలీస్ అనమాట, సారీ ఫోర్ ఫ్యామిలీస్. ఎక్కడున్నా మా అల్లరి మాదేనండి. ఎంతమందిలో ఉన్నా సరే అందరి కళ్ళు మా మీదే ఉండాలి, అలా ఉంటాం మేము ఎంతమందిలో ఉన్నా సరే. ఇక్కడ వీడియోస్ కోసం అందరినీ హాయ్ చెప్పమని తినేస్తున్నాం. తిను మా అత్తయ్య గారు హాయ్ చెప్తున్నారు. నెక్స్ట్ మా మామయ్య గారు హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తారు. మా మరిది గారు ఇంకా వడ్డించేస్తున్నారనమాట ఇక్కడ. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తామన్నమాట. హల్వా పెట్టారు, బ్రెడ్ హల్వా చాలా బాగుంది. Next chicken. వాళ్ళు వీడియోస్ కోసం వేసే వరకు తీయలేదు నేను. ఇంకా నెక్స్ట్ ఏంటి మటన్.
బిర్యానీ, దమ్ బిర్యానీ అండ్ రైతా అంతే. ఇంకా ఇక్కడ చూడండి మా అల్లరి. పాపం పాపని అసలు పట్టించుకోలేదు. బర్త్డే గర్ల్ మాత్రం హాయిగా బొజ్జుంటుంది. ఇక్కడ నేను వీడియో ఆఫ్ చేయని చెప్తున్నాను. మా బావగారు చూడండి కుట్టుమ కుట్టు అంటే దానికి డాన్స్ చేస్తున్నారు. మా వాడు ఎర్లీ మార్నింగ్ పాపం నైట్ పడుకుని పోయాడు ఫుల్గా. బర్త్డేలో అసలు లేనే లేడు, వాడు రెడీ అయిపోయి పడుకుని పోయాడు. మార్నింగ్ లేచేసరికి అన్ని బెలూన్స్ ఉండేసరికి వాడి అల్లరి మామూలుగా లేదనమాట. ఇంకా మార్నింగ్ లేచేసరికి అందరూ ఎవరింటికి వాళ్ళు బయలుదేరిపోతున్నాం అనమాట, స్టార్ట్ అయిపోతున్నాం. బావగారు కూడా బాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ వైజాగ్ వెళ్ళిపోతున్నారు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అందరూ పాపం ఎవరి మార్గాన వాళ్ళు వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అందరం కూడా బాయ్ బాయ్ అని చెప్తున్నారు అందరూ కూడా. ఇంకా నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాను. అంతే ఈ video. Please to like and subscribe guys, ఓకేనా? సపోర్ట్ చేయండి ఈ ఛానల్కి, లైక్ ఇచ్చేయండి.